నాకైతే మా మేడం రాత్రి శాలరీ ఇచ్చింది. వాళ్ళైతే మనకు వీసా ఇచ్చేటప్పుడు ఒక్క పని అని చెప్తారు, ఇక్కడికి వచ్చాక ఇంకొక పని అయితే యాడ్ చేస్తారు. పన్నెండు కూడా అవుతుందండి పైకి వచ్చే లోపల, టైమింగ్ అంటూ ఏముండదు. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే ఈ వీడియో మొత్తం చూశాక కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే, నాకు మా మేడం కువైట్లో శాలరీ ఇచ్చారండి. ఈ నెల శాలరీ ఇచ్చారు. నాకైతే కొంతమంది ఇంతకుముందు వీడియోలలో కొంతమంది సిస్టర్ నీకు కువైట్లో శాలరీ ఎంత, అక్కడ మీరు ఏమేం పనులు చేస్తారు అనేసి కామెంట్ పెట్టారు. దానికోసము నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే నాకైతే కువైట్లో శాలరీ ఎంత అనేది నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో నా శాలరీ ఎంత అనేది చెప్తాను. అలాగే నేను ఈడ పొద్దున్నే ఎన్ని గంటలు లేచి ఎన్ని గంటల వరకు పని ఏమేం పని చేస్తాను అనేది కూడా మొత్తం చెప్తాను. నేనైతే ఈ కువైట్ వాళ్ళ ఇంట్లో నేను చేసే పని అండి. అందరి ఇళ్ళల్లో అయితే ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు. నేను నా నేను ఈ ఇంట్లో చేసే పని చెప్తున్నాను. నేనైతే పొద్దున్నే ఆరు గంటలకి నిద్ర లేస్తాను స్కూల్ ఉంటే. స్కూల్ లేకపోతే శుక్రవారం శనివారం అయితే కొద్దిగా లేటుగా లేస్తాను. లేదంటే స్కూల్ ఉంటే ఖచ్చితంగా ఆరు గంటలకైతే నిద్ర లేస్తాను. పొద్దున్నే ఆరు గంటలకు నిద్ర లేచినప్పటి నుంచి స్కూల్కు వెళ్ళే పిల్లలకి ఏం టిఫిన్ కావాలి, డ్యూటీలకు వెళ్ళే వాళ్ళకి ఏం టిఫిన్ కావాలి అనేసి వాళ్ళకు ఏది కావాలని చెప్పి వాళ్ళు అడిగితే ఆ టిఫిన్ అయితే చేయిస్తాను. టిఫిన్ చేసి వాళ్ళకి ఇచ్చేసాక వాళ్ళు టిఫిన్ తిని వెళ్ళిపోయాక మళ్ళీ అయితే ఫస్ట్ ఇల్లంతా మొత్తం క్లీన్ చేసేస్తాను. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి మధ్యాహ్నాలకి వంటకైతే ప్రిపేర్ చేసుకుంటానండి. వంట మధ్యాహ్నం వంట మొత్తం వాళ్ళంతా స్కూల్కి డ్యూటీలకు వెళ్ళిన వాళ్ళు అందరూ ఇంటికి వచ్చే లోపల నేనైతే వంట చేస్తాను. మొత్తం ఇంటికి వచ్చాక వంట అయిపోయాక మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చాక అంతా వాళ్ళకి పెట్టేసి వాళ్ళన్నీ తినేసాక అవి కూడా అన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసేసి కింద ఆ తర్వాత పైకి అయితే వస్తాను. ఇంతకుముందు వీడియోలో నేను కింద నేను కువైట్ వాళ్ళ ఇంట్లో పని చేసే హోమ్ టూర్ అని వీడియో చేసింటే దానికైతే కింద అంతా చూసి అంత పెద్ద ఇంట్లో మీరు ఒక్కరే చేస్తున్నారా అంట అనని కామెంట్ పెట్టారు. అదొక్కటే కాదండి, కింద మాత్రమే కాదు మళ్ళీ పైన కూడా అంతే ఇల్లు ఉండాది. మధ్యాహ్నం వాళ్ళు భోజనం చేసేసినాక కింద పని అయిపోయాక మధ్యాహ్నం ఒకటి రెండు రెండున్నర మూడు గంటలకైతే పైకి వస్తానండి. ఇంకా పైన అంతా క్లీన్ చేసుకొని బట్టలు ఉతకడము, ఐరన్ చేయడము మొత్తం అన్నీ చేసుకొని మళ్ళీ ఐదున్నరకైతే మళ్ళీ కిందికి వెళ్తాను. ఐదున్నర కిందికి వెళ్ళాక చాయ్ గవ్వ చేసేసి వాళ్ళకి పెట్టేసి మళ్ళీ నైట్ డిన్నర్కి అయితే ఆశ చేసేకైతే డిన్నర్ని అయితే ఇక్కడ నైట్ ఆశ అంటారు. మధ్యాహ్నం భోజనం నై భోజనం అయితే గదా అంటారు. పొద్దున్నే టిఫిన్ అయితే రివుక్ అంటారు. నైట్ ఆశ చేయడానికి ఇంకా పొద్ ఐదున్నర కిందికి వెళ్ళి మళ్ళీ ఇంకా కింద ఏమన్నా మళ్ళీ అంతా చెత్త ఉంటే మొత్తం తీసేసి ఐదున్నర నుంచి మళ్ళీ ఆరు గంటలు, ఆరున్నర, ఎనిమిది గంటల లోపల, ఎనిమిది ఎనిమిదిన్నర లోపల నేనైతే నైట్ భోజనానికి భోజనం అయితే చేస్తాను. వాళ్ళు ఏం చెప్తే అదైతే చేస్తాను నైటు. అది అంతా అయిపోయిన తర్వాత కింద అందరూ తినేసినాక మళ్ళీ నేను కింద అంతా క్లీన్ చేసి పైకి వచ్చే లోపల ఒకరోజు పది అవుతుంది, ఒకరోజు పదకొండు అవుతుంది, ఒకరోజు అయితే బేస్తవారం శుక్రవారం వస్తే పన్నెండు కూడా అవుతుందండి. పైకి వచ్చే లోపల టైమింగ్ అంటూ ఏముండదు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంట్లో మొత్తం పని అంతా నేను ఒక్కదాన్నే చేయాలా, ఇంకెవ్వరు లేరు నాకు ఇక్కడైతే వేరే మనిషి సహాయం చేయడానికి. కానీ మనం వంట చేస్తుంటే క్లీనింగ్ ఒకరు చేస్తారులే, మనం క్లీన్ చేస్తే వంట ఒక్కరు చేస్తారులే అనేకైతే ఎవరు లేరండి ఇక్కడ. ఫస్ట్లో నేనైతే ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు నాకు వీసా తీసిన అతనైతే, అక్క నువ్వు క్లీనింగ్ మాత్రమే చేసుకోవాలా, కొద్ది రోజులకి ఇంకొక వీసా తీసి ఇచ్చారు, వంటకు వేరే వాళ్ళు వస్తారని చెప్పాడు. అది అబద్ధాలు చెప్పాడో నిజం చెప్పాడో నాకైతే తెలియదు, కానీ మళ్ళీ అయితే మనిషి అయితే ఎవ్వరు రాలేదండి. ఫస్ట్లో ఒక వారం మా మేడం వంట చేసింది అంతేను. ఆ తర్వాత మొత్తం ఇంట్లో మొత్తం పని అంతా నేనే అయితే చేస్తాను. కొంతమంది అనుకుంటారు వంట చేయడానికి ఒకరు, క్లీనింగ్కి ఒకరు ఉంటారు అనేసి. అలా ఉండే వాళ్ళ ఇంట్లో కూడా అలా ఉండారు. కానీ కొంతమంది కొత్తగా వచ్చే వాళ్ళకు నేను చెప్పడం ఏంటంటే, మాకు క్లీనింగ్కు మాత్రమే చెప్పారు, మాకు వంట చేయడానికి మాత్రమే చెప్పారు, మాకు పిల్లలను చూసుకోవడానికి మాత్రమే చెప్పారు, మేము అక్కడికి వెళ్ళాక ఆ పని ఒక్కటే ఉంటుంది అని అయితే అనుకోకండి. వాళ్ళైతే మనకు వీసా ఇచ్చేటప్పుడు ఒక్క పని అని చెప్తారు, ఇక్కడికి వచ్చాక ఇంకొక పని అయితే యాడ్ చేస్తారు ఆ పనికి. కానీ అప్పుడు మేము చెయ్యము అని అయితే చెప్పలేము వాళ్ళకి. ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన పని అయితే చెయ్యాలా. అలా నేనైతే ఈ ఇంట్లో మొత్తం పని అంతా నేనే చేసుకుంటాను. ఎవరన్నా వచ్చేవాళ్ళు, కొత్తగా వచ్చేవాళ్ళు నా వీడియో చూడండి, కావాలంటే మీరు ఇక్కడికి వచ్చాక కూడా అలాగే చేస్తారా లేదా అనేది కూడా మీకు అర్థమవుతుంది. తర్వాత ఏంటంటే కొత్తగా ఇక్కడికి వచ్చే వాళ్ళకైతే నా సజెషన్ ఒక్కటే, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కువైట్లో తెలిసిన వాళ్ళు ఉంటేనే రండి. కువైట్ అనే కాదు, ఏ కంట్రీకి వెళ్ళాలనుకున్నా కూడా ఎవరైనా మీకు బాగా తెలిసిన వాళ్ళు ఉండి మీకు ఆ ఇంటి గురించి పూర్తిగా తెలుసుకొని వీసా తీస్తే రండి. ఇక్కడికి వచ్చాక శాలరీ అయితే కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఎక్కువ ఇవ్వరండి. తొంభై వంద వంద పది దినార్లు మాత్రమే ఇస్తారు. నాకైతే ఫస్ట్ నుంచి టూ ఇయర్స్ అయిపోతుంది. కొంతమంది అనుకుంటారు ఆరు నెలలకు శాలరీ పెంచుతారంట, సంవత్సరానికి శాలరీ పెంచుతారంట అనేసి. అలా పెంచే వాళ్ళు ఉండారు. అస్సలు రెండు రెండు సంవత్సరాలు పూర్తిగా కూడా ఫస్ట్ నుంచి ఒకే శాలరీ ఇచ్చి రెండు సంవత్సరాలు పని చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ. అలా అనేసి మనం సంవత్సరానికి ఖచ్చితంగా శాలరీ పెంచుతారు అని చెప్పలేము, సంవత్సరం అయ్యాక శాలరీ పెంచరు అని కూడా చెప్పలేము. అది వాళ్ళ మనసును బట్టి ఉంటుంది, పెంచాలా లేదా, మన ఇంటికి ఇక్కడికి ఇంత దూరం వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది తెలుసుకొనే కొంచెం మన పైన జాలి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మంచి వాళ్ళైతే శాలరీ పెంచుతారు. కొంతమంది అయితే పెంచరండి, ఒకే జీతంతో చేయించుకుంటారు రెండు సంవత్సరాలు కూడా. అలాగే నాకైతే నా జీతంలోనే నేను ఫోన్ బిల్లు వేసుకోవాలి. నాకు కావాల్సిన సామాన్లు ఏవైనా మనకు కావాల్సిన వస్తువులు కూడా నేనే కొనుక్కోవాలి. నాకు ఈ ఇంట్లో అయితే వాళ్ళైతే ఏమీ తీసివ్వరండి. నేను వచ్చిన కొత్తలో ఫస్ట్ నెలలో అయితే నాకు నాకు కావాల్సిన సోపు సోపులు, షాంపూ, బ్రష్లు ఇలా ఏవో కావాల్సిన ఒకే ఒక్క నెలలో ఫస్ట్ వచ్చినప్పుడు మాత్రం నాకు కావాల్సినవే సామాన్లు తీసిచ్చారు. ఆ తర్వాత అయితే నాకు ఏం తీసివ్వలేదు, ఫస్ట్ నెలలో మాత్రమే తీసిచ్చారు. ఆ తర్వాత ఫోన్ బిల్లు కూడా ఫస్ట్ నుంచి నేనే వేసుకుంటున్నాను, వాళ్ళైతే ఫోన్ బిల్లు వేయలేదు. కొంతమంది అంటారు ఫోన్ బిల్లు వాళ్ళే వేస్తారంట, వాళ్ళకి కావాల్సిన సామాన్లు ప్రతి ఒక్కటి సోపులు, షాంపూలు అన్నీ కావాల్సినవి అన్నీ వాళ్ళే తీసిస్తారంట అని అయితే చెప్తారు. నాకైతే మా మేడము సంవత్సరానికి రెండు మూడు జతలు బట్టలు అయితే తెచ్చిస్తాదండి. ఇచ్చేటివి ఇస్తున్నారని చెప్తున్నాను, ఇవ్వనివి ఇవ్వలేదని చెప్తున్నాను. బట్టలు అయితే సంవత్సరానికి రెండు మూడు జతలు బట్టలు అయితే ఖచ్చితంగా తీసిస్తుంది. కానీ నాకైతే ఇంకా దానిపైన అయితే ఏమీ తీసివ్వదు. నాకేమన్నా ఇంకేమన్నా మనం ఇండియా కూరలు ఏమన్నా చేసుకొని తినాలన్నా, మనకి ఏదన్నా కావాలన్నా, ఏమన్నా మనం ప ఏదన్నా తెచ్చుకోవాలి తినాలి అనుకున్నా మన డబ్బులు పెట్టే తెచ్చుకోవాలి. నా నేనైతే ఈ ఇంట్లో నాకైతే ఇలా ఉంది. అందరికీ అయితే కొంతమందికి అయితే ప్రతి ఒక్కటి తెచ్చిస్తారండి కొన్ని ఇళ్ళల్లో, కొన్ని ఇళ్ళల్లో అయితే ఇలా ఉంటారు. అందరూ అయితే ఒకేలాగే ఉండరు. ఇంకైతే నా జీతం ఎంత అనేసి చెప్తాను చూడండి. నాకైతే జీతం వంద దినార్లు ఇస్తున్నారండి. చూడండి, వంద దినార్లు. నాకైతే మా మేడం రాత్రి శాలరీ ఇచ్చింది, వంద దినార్లు ఇస్తున్నారు. ఈ వంద దినార్లు వచ్చేసి ఎంత అవుతుందో కామెంట్ చేయండి. నేనైతే దీంట్లో ఈ పది రూపాయలు నా ఖర్చుల కోసం అయితే నేను తీసుకుంటానండి. ఈ పది రూపాయల్లో ఐదు రూపాయలు కార్డు పోతుంది. ఇంకా ఐదు రూపాయలు నాకు ఏమైనా కావాల్సినవి ఏదన్నా కావాలనుకుంటే నేనైతే తెప్పించుకుంటాను ఈ పది రూపాయలు. ఇంకొచ్చేసి ఈ తొంభై దినార్లు అయితే ఇంటికి వేస్తానండి. ఈ తొంభై దినార్లు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలతో ఎంత వెళ్తుందో మీరే కామెంట్ చేయండి. నా జీతం అయితే ఇదేనండి. నీకు శాలరీ ఎంతక్క అని నన్ను అడిగిన వాళ్ళకి క్లారిటీ వచ్చింది అనుకుంటా. నా జీతం అయితే వంద దినార్లు, దాంట్లో పది దినార్లు అయితే నా ఖర్చులకు పోతుంది, తొంభై దినార్లు అయితే ఇంటికి వేసేస్తానండి. ఇది వచ్చేసి తొంభై దినార్లు కూడా రెండు వందల డెబ్బైతో వేసిన రూబా దినార్ అయితే ఒక్క దినారు రూబా అయితే బ్యాంక్లో కట్ అవుతుంది, మిగతాది ఇంటికి. ఇరవై రెండు ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేలు వరకు నా జీతం అయితే ఇంటికి వేస్తానండి. ఇదే నా శాలరీ. అలాగే కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఖచ్చితంగా అన్నీ తెలుసుకొని రండి. జీతం అయితే కొత్తగా వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా వంద లేదా తొంభై లేదా వంద పది, ఇప్పుడైతే వంద పది ఇస్తున్నారంట కొంతమంది. మంచి ఇండ్లుండి సిటీ సైడ్ ఇండ్లలో మందకాలలో అయితే నూట పది నూట ఇరవై వరకు కూడా ఇస్తున్నారు. కొన్ని మందకాలు పాత మందకాలలో అయితే తొంభై వందే ఇస్తున్నారండి. నా జీతం రెండు సంవత్సరాల నుంచి కూడా ఇదే జీతం అండి. నాకు ఒకే జీతము వంద దినార్లు. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఏవైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా వీడియో చేస్తాను. Okay friends.